సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. ఈ హితవత్సర నీ కృప పొందుచు సాగేద నీ నీడలో. స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును, స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును.
ఎంతోనో గణపరచను
సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై.
కిరీటం
శోధన బాధలలో అడుగులు తడబడిన జయధ్వనులతో నన్ను గెలిపించినావే. నా దుఃఖ దినములు సమాప్తమగునని వాగ్దానముతో బలపరచినావే. శోధన బాధలలో అడుగులు తడబడిన జయధ్వనులతో నన్ను గెలిపించినావే. నా దుఃఖ దినములు సమాప్తమగునని వాగ్దానముతో బలపరచినావే. రక్షణయే నీకు ప్రాకారములనియు, ప్రఖ్యాతియే నీకు గుమ్మములనియు. రక్షణయే నీకు ప్రాకారములనియు, ప్రఖ్యాతియే నీకు గుమ్మములనియు. సెలవయిచ్చి నన్ను స్థిరపరచి సాక్షిగా నిలిపితివే. స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును, స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును. సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతిక్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మారువను నీ సహచర్యము. జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతిక్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మారువను నీ సహచర్యము. నీలో ఫలించుచు పరుగెత్తెదనేను, నీతో జీవించుచు పై పైకి ఎగిరెదను. నీలో ఫలించుచు పరుగెత్తెదనేను, నీతో జీవించుచు పై పైకి ఎగిరెదను. ఆత్మతో నింపి అభిషేకించి నన్ను బలపరచితివే. స్తుతియింతును, ఘనపరచును, ఆరాధించి సేవింతును. స్తుతియింతును, ఘనపరతును, ఆరాధించి సేవింతును. సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే. నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే. నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. అల్పమైన వాడను స్వల్పకాలాయువును, అంతులేని ప్రేమతో అభయమునిచ్చి. అల్పమైన వాడను స్వల్పకాలాయువును, అంతులేని ప్రేమతో అభయమునిచ్చి వెర్రివాడనైన నన్ను వెదకి తుదకి రక్షించి నన్ను ఘనపరచి ఘనులతో నిలిపి, వెర్రివాడనైన నన్ను వెదకి తుదకి రక్షించి నన్ను ఘనపరచి కనులతో నిలిపి శాశ్వత కాలముకు శోభాతిశయముగాను బహు విస్తార తరములకు సంతోష కారణముగా, శాశ్వత కాలముకు శోభాతిశయముగాను బహు విస్తార తరములకు సంతోష కారణముగా నిర్ధారణ చేసి నన్ను నియమించి ఊరేగించితివే. స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును, స్తుతియంతును ఘనపరతును ఆరాధించి సేవింతును. సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, నే కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువడా. తలంపులు తపనయు అన్నీ అన్నియు ఎరిగియున్నావు. తలపులు తపనయు నన్నే ఆమేన్ అన్నియు ఎరిగియున్నావు. నడచినను పాడుకున్నాను అయ్యా నీ వెరిగియున్నావు. నడచినను పాడుకున్నాను అయ్యా నీ పెరిగియున్నావు. ధన్యవాద యేసు రాజా, ఆమేన్. ధన్యవాద యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, నే కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు. రాజా బాగుగా ఎరిగియున్నావు. నన్ను చూచు పాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు. చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాద యేసు రాజా, ఆమేన్. ధన్యవాద యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై ఉండలేదయ్యా, పిండముగా ఉండగాని కన్నులకు మరుగై ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాద ఆమేన్ యేసు రాజా, ఆమేన్. ధన్యవాద యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, ఓ చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, నే కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచియుండుట, ఆమేన్. కూర్చుండుట నే లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్య కాచువాడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.